నమస్తే, welcome to our channel. చాలా మంది ఎస్పెషల్లీ తల్లులు ఒక్కసారి బిడ్డని కన్న తర్వాత పాలిచ్చే పొజిషన్ ఏదైతే ఉంటుందో కూర్చునే ప్రాసెస్ అందరికీ అర్థం కాదు. కొంతమందికి ఆ డైరెక్షన్స్ కూడా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. పాలిచ్చే తల్లి ఎవరైతే ఉంటుంటారో ఒక తల్లి ఏ పొజిషన్లో కూర్చోవాలి, బిడ్డని ఏ విధంగా మన చేతుల్లో పెట్టుకోవాలి అనే డైరెక్షన్స్ సంబంధించి మనతో పాటు పీడియాట్రిషియన్ DR Aravinda Lochani గారు మనతో ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
చాలా మంది తల్లులకి ఇది ఒక పెద్ద టాస్క్ అండి. పిల్లల్ని ఎలా హోల్డ్ చేయాలి, అసలు మిల్క్ ఇచ్చే ప్రాసెస్ ఏ డైరెక్షన్లో ఉండాలి, ఎలా ఇస్తే వాళ్ళకి కరెక్ట్ ప్రాసెస్లో పొట్టలోకి వెళ్తుందని చాలా మందికి అర్థం కాదు. ఇది కూడా తెలీదా అనుకోవచ్చేమో కానీ బట్ చాలా మందికి ఆ ప్రాసెస్ తెలియక సగం ఆకలితో పిల్లలు, నడుము నొప్పితో తల్లులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అసలు కరెక్ట్ పొజిషన్ ఏంటి?
ఇప్పుడు మనం బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డెలివరీ అయిన తర్వాత మనం బేబీకి ఇచ్చే ఫస్ట్ పాలు, దాన్ని కొలోస్ట్రమ్ అంటాము. చాలామంది అది డిస్కార్డ్ చేద్దాం అనుకుంటారు, but that is not correct. అది లిక్విడ్ గోల్డ్ అంటాము. అండ్ మదర్ బేబీకి ఇచ్చే ఫస్ట్ వ్యాక్సిన్ అనమాట అది.
బా
ఆ పాలల్లో బేబీకి కావాల్సిన అంటే పోషకాలతో పాటు వ్యాధి నిరోధక శక్తులు అంటే లైక్ యాంటీబాడీస్ కూడా చాలా ఎక్కువ ఎక్కువ మోతాదులో ఉంటాయి.
ఎక్కువగా ఉంటాయి. అవును.
It's like the first immune shot అనమాట ఫర్ the baby. So అందుకని ముందు వచ్చే ఆ వాటర్ లాంటి పాలని మనం ఎప్పుడు వృధా చేయకూడదు. బేబీకి పుట్టిన అరగంట లోపు పాలు ఇవ్వడానికి ట్రై చేయాలి. సో మదర్స్ ఏంటంటే డెలివరీ అయిన తర్వాత చాలా నీరసంగా ఉంటారు, కొంతమందికి సెలైన్ అవి ఎక్కిస్తూ ఉంటారు, పడుకొని ఉంటారు చాలా టైం, నిద్ర ఎక్కువ వస్తూ ఉంటుంది. ఆ టైంలో బేబీకి మనం రెండు గంటలకు ఒకసారి లేపి పాలు ఇవ్వాలి అన్న ధ్యాస చాలా మందికి ఉండదు. అందుకే మేము రౌండ్స్ వేసినప్పుడు వాళ్ళకి ముందుగా ఇంపార్టెన్స్ అండ్ బేబీకి టూ అవర్స్కి ఒకసారి ఫీడింగ్ ఇవ్వాలి అన్న దాన్ని చెప్తాం.
అది డెఫినెట్ గా చేయాలి అంటారా? ఎవ్రీ టూ అవర్స్ కి బేబీకి మిల్క్ అనేది డెఫినెట్ గా ఇవ్వాల్సిందేనా?
ఎందుకంటే బేబీస్ ఎక్కువసేపు పడుకునే ఉంటారు ఫస్ట్ ఫ్యూ డేస్లో. సో వాళ్ళకి ఏంటంటే sixteen to eighteen hours per day sleep అనేది నార్మల్. సో అలాంటప్పుడు బేబీ పడుకుంది కదా అని మనం లేపి పాలు ఇవ్వకపోతే ఏమవుతుంది అంటే బేబీకి బరువు బాగా తగ్గిపోవచ్చు, జాండీస్ ఎక్కువ కావచ్చు. సో ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి. తల్లికి పాలు అండ్ బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ప్రాపర్గా ఎస్టాబ్లిష్ అవ్వకపోవచ్చు, ఇలాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి. సో అది మనం పాలు టైం టు టైం ఇవ్వాలి అన్నది ప్లస్ ఆ పాల విలువ ఏంటో మదర్స్కి నేర్పించడం అనేది చాలా ముఖ్యం. ఇది నేర్పించిన తర్వాత ఫీడింగ్ పొజిషన్, మీరు అడిగినట్టుగా ఫీడింగ్ పొజిషన్ ఎలా ఉండాలనేది కూడా చెప్తాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బేబీ మదర్ కంఫర్టబుల్గా కూర్చోవాలి. కంఫర్టబుల్గా కూర్చొని బ్యాక్ రెస్ట్ పెట్టుకొని, ఇప్పుడు మనకేంటంటే హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి bed elevation, head and elevation చేసుకోవచ్చు, బ్యాక్ రెస్ట్ చేసుకోవచ్చు, పడుకొని కూడా ఇవ్వచ్చు. సపోజ్ ఆపరేషన్ అయిన మదర్స్ అయితే, నార్మల్ డెలివరీ అయిన మదర్స్ అయితే చక్కగా లేవగలుగుతారు, కూర్చోగలుగుతారు.
అవును.
వీళ్ళకి పెయిన్స్ ఏమన్నా ఉండి లేవలేకపోతే పడుకొని కూడా పాలు ఎలా ఇవ్వాలి అన్నది కూడా నేర్పిస్తాము. ఆ తర్వాత పోను పోను వాళ్ళు కొంచెం లేచి కూర్చోగలిగే స్టేజ్ వచ్చినప్పుడు కంఫర్టబుల్గా కూర్చొని బ్యాక్ రెస్ట్ పిల్లోతో బ్యాక్ని సపోర్ట్ చేసుకొని మదర్ బేబీని కూడా కంఫర్టబుల్గా పట్టుకొని ఇస్తే మంచిది. ఆ బేబీని పట్టుకోవడంలో కూడా బేబీ జారిపోతున్నట్టు కిందకి పడిపోతున్నట్టు పట్టుకుంటే బేబీకి ఆ ఇబ్బంది వల్లనే సరిగ్గా పట్టుకోకపోవచ్చు feeding.
Okay
so baby back మొత్తం సపోర్ట్ అయ్యేలాగా, సపోజ్ బేబీ హెడ్ ఇలా ఉంది అనుకోండి, అందులో మనకి హోల్డ్స్ కూడా ఉన్నాయి. క్రెడిల్ హోల్డ్ అంటాం, క్రాస్ క్రెడిల్ హోల్డ్ అంటాం. సో క్రెడిల్ హోల్డ్ అంటే మదర్ బేబీ హెడ్ని ఇక్కడ ఎల్బో దగ్గర సపోర్ట్ చేసుకోవాలి, అండ్ బేబీ బ్యాక్ మొత్తం మదర్ ఈ హ్యాండ్తో సపోర్ట్ చేసుకోవాలి.
ఎల్బో దగ్గర. ఓకే
అంటే బేబీ బటక్స్ ఇక్కడ వరకు వచ్చేస్తాయి. సో బేబీ కంఫర్టబుల్గా ఇలా మదర్ చేతి మీద రెస్ట్ అవుతారు.
ఓకే
ఆ తర్వాత మదర్ సేమ్ సైడ్ ఫీడింగ్ ఇచ్చుకోవచ్చు. అండ్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు బేబీ ఫేస్ అనేది మదర్ని చూస్తూ ఉండాలి. సో ఇలా పైకి చూస్తున్నట్టుగా ఆ పొజిషన్ అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ బేబీ మౌత్ వైడ్ ఓపెన్గా ఉండాలి, అంటే నోరు బాగా తెరుచుకొని ఉండాలి. అండ్ మదర్కి నిప్పుల్ అండ్ ఏరియోలా, ఆ బ్లాక్ పార్ట్ ఏదైతే ఉంటుందో నిప్పుల్ చుట్టూతా అది మొత్తం బేబీ నోట్లోకి వెళ్ళేలాగా చూసుకోవాలి. సో మిల్క్ అనేది ఓన్లీ నిప్పుల్ దగ్గర సక్ చేస్తే అస్సలు రావు, మదర్కి ఇంకా కాంప్లికేషన్స్ రావచ్చు, లైక్ కట్ అవ్వడము, క్రాక్స్ అయ్యి బ్లీడింగ్ అవ్వడము. సో పాలు అనేవి ఎప్పుడైనా బ్యాక్ సైడ్ ఆ ఏరియోలాలో ఉంటాయి, అక్కడే డక్ట్స్ అనేవి ఉంటాయి. బేబీ ఎప్పుడైతే కరెక్ట్గా ఆ ఏరియోలా పార్ట్ని ప్రెస్ చేస్తారో అప్పుడే పాలు అనేది బయటికి రావడం స్టార్ట్ అవుతుంది. సో ఈ పొజిషన్ అనేది కరెక్ట్గా మదర్ చూసుకొని and always baby tummy mother abdomen touch అయ్యేలాగా ఉండాలి. సో అలా ఉంటే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ఉండి బేబీ కూడా వెచ్చగా ఫీల్ అవుతారు, కంఫర్టబుల్గా ఉంటారు, పడిపోతామన్న భయం ఉండదు.
ఓకే
అండ్ పాలు కరెక్ట్గా సక్ చేస్తే మదర్కి కూడా మిల్క్ త్వరగా రావడం స్టార్ట్ అయ్యి బేబీ కూడా కడుపు నిండుతుంది.
ఓకే సో ఒక పొజిషన్లో ఇంత ఉంది యాక్చువల్గా మదర్ టు బేబీ టచ్ అయ్యే ప్రాసెస్. దాంతోపాటు వాళ్ళు ఎప్పుడైతే ఫీడ్ చేస్తూ ఉంటుంటారో మదర్ని చూసేలాగా ఆ ఫేస్ అలా ఉండడం అనేది తెలియకుండా ఐ కాంటాక్ట్ ఉంటూ ఉంటుంది, బాడీ టచ్ ఉంటూ ఉంటుంది, ఆ ఫీలింగ్ మదర్ అన్న ఫీలింగ్ అప్పుడే మేబీ కలుగుతూ ఉంటుందేమో.
ఎస్, మదర్ ఎప్పుడైతే బేబీని చూస్తూ వాళ్ళు మిల్క్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారో వాళ్ళకు కూడా ఆ హార్మోనల్ సెక్రేషన్ అనేది మంచిగా ఉంటుంది అండ్ మిల్క్ ప్రొడక్షన్ కూడా తొందరగా బాగా వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పింది cradle hold. Cross cradle hold అని ఇంకొకటి ఉంది. అండ్ అందులో ఏంటంటే బేబీని ఇలానే పట్టుకొని head will be in the mother's palm, mother పామ్లో baby head పెట్టుకొని ఆపోజిట్ సైడ్ ఫీడింగ్. సో అది క్రాస్ క్రెడిల్ హోల్డ్ అంటాము. ఇంకా కొంతమంది సిజేరియన్ అయిన మదర్స్కి టమ్మీ మీరు చూస్తే కొంచెం పెద్దగా ఉండొచ్చు. సో అప్పుడు బేబీని ఇలా పెట్టడం, ఫ్రంట్ మదర్ మీద పెట్టడం ఇబ్బంది అవ్వచ్చు. అప్పుడు సైడ్ నుంచి ఫుట్బాల్ హోల్డ్ అంటాం. సో సైడ్ నుంచి కూడా బేబీని పెట్టి ఇలా మదర్ చూస్తూ బేబీని ఫీడ్ ఇచ్చేలాగా కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే, సో ఈ పొజిషన్స్కి సంబంధించి ఇన్ కేస్ వాళ్ళు కనుక నెగ్లెక్ట్ చేసి, మీరు ఇందాక అన్నారు స్టార్టింగ్లో జారిపోయేలా ఉండడము, లేదు అంటే ఏదో ఒక లాగలే సక్ చేస్తున్నారన్న ఫీలింగ్లో వదిలేయడము చేస్తే వచ్చే కాంప్లికేషన్స్ ఏంటండి అసలు?
కాంప్లికేషన్స్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మదర్ సరిగ్గా కూర్చోకపోతే మదర్కి బ్యాక్ పెయిన్, అండ్ షోల్డర్ పెయిన్, ఇదంతా ఆర్మ్ పెయిన్ ఇవన్నీ రావచ్చు. సెకండ్ ఇంకో కాంప్లికేషన్ ఏంటంటే బేబీ సరిగ్గా ల్యాచ్ చేయలేదు, సరిగ్గా పట్టుకోలేదు అనుకున్నప్పుడు నిప్పల్ క్రాక్స్. సో ఇనీషియల్గా వాళ్ళకి first two days milk quantity అనేది తక్కువగా ఉంటుంది. థర్డ్ డే నుంచి మిల్క్ బాగా రావడం స్టార్ట్ అవుతాయి. సో ఆ టైంలో ఎంగార్జ్మెంట్ అంటాం, మిల్క్ బాగా వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ ఫస్ట్ టూ డేస్లో వీళ్ళు సరిగ్గా ల్యాచింగ్ బేబీస్ నేర్చుకోకపోతే ఆబ్వియస్లీ మనకి ఏమవుతుంది, వీళ్ళు ఫార్ములా ఫీడ్ అని స్పూన్ స్పూన్ ఫీడ్స్తో ఇచ్చేస్తూ ఉంటారు.
అవును.
బేబీ అలా అలవాటు పడిపోయినప్పుడు baby may not latch, baby interest చూపించకపోవచ్చు.
ఓకే.
అప్పుడు మదర్స్కి బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అయ్యి బాగా పెయిన్ రావడము, రెడ్నెస్ అవ్వడం, కొన్ని కొన్నిసార్లు అది ఇన్ఫెక్షన్లా మారడం, ఇలాంటివి కూడా జరిగే ప్రమాదం ఉంటుంది. బేబీ సైడ్ నుంచి చూస్తే బేబీ సరిగ్గా ల్యాచ్ చేసి పాలు తాగకపోవడం వల్ల first of all nutritious mother milk అనేది బేబీకి రాదు, అది ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు కూడా ఇన్ఫెక్షన్స్ బారిన పడే అవకాశం ఉంటుంది. అండ్ సరిగ్గా ఫీడ్ చేయకపోవడం వల్ల babies infections plus temperature, body temperature తగ్గడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. నెక్స్ట్ వెయిట్ లాస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. నార్మల్లీ ఒక బేబీ ఒక రోజుకి ఒక టూ పర్సెంట్ వెయిట్ లాస్, అందరికీ తెలుసు పుట్టిన వెంటనే పిల్లలు కొంచెం బరువు తగ్గుతారని.
అవును,
So that should be around two percent per day. So అలా ఒక టెన్ పర్సెంట్ వరకు మ్యాక్సిమం తగ్గి ఆ తర్వాత within seven to ten డేస్లో బేబీ బర్త్ వెయిట్ అనేది రీచ్ అయిపోవాలి.
తగ్గే అవకాశం.
వీళ్ళు ఈ ఫీడింగ్ అనేది సరిగ్గా ఇవ్వకపోతే బేబీ బర్త్ వెయిట్ రీచ్ అవ్వడమే చాలా లేట్ అవ్వచ్చు, ఆర్ బేబీ వెయిట్ లాస్ చాలా ఎక్కువ అయ్యి ఇంకా జాండీస్ రావడము, అడ్మిట్ అవ్వాల్సి రావడము, సలైన్ ఎక్కించుకోవాల్సి రావడం, ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది.
ఓకే, మదర్ మిల్క్ ఒకవేళ తక్కువైనా సరిగా ఇవ్వకపోయినా జాండీస్ అయితే డెఫినెట్గా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది అంటారు.
పాలు కూడా తీసుకోలేకపోవచ్చు. సో అలాంటి కండిషన్స్లో వస్తుంది. అండ్ కొన్ని mother blood group, baby blood group different ఉండడం వల్ల అవి కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం. సో వాటిల్లో కూడా అండ్ పుట్టిన వెంటనే ఏడవకపోవడము, బేబీ బరువు తక్కువతో పుట్టడం, ఇలాంటి కాంప్లికేషన్స్ ఉన్న బేబీస్లో జాండీస్ ఎక్కువగా చూస్తుంటాము. దాంతో పాటు ఇది ఈజీలీ అవాయిడబుల్ కాంప్లికేషన్ అనమాట. సో మదర్స్ డెలివరీ కన్నా ముందే అని నిప్పల్స్ మంచిగా ఉన్నాయా లేదా, ఫ్లాట్ నిప్పల్స్ ఏమైనా ఉన్నాయా లేదా, అవన్నీ ఒకసారి చూసుకొని ముందుగానే ప్రిపేర్డ్గా ఉండి బేబీకి పుట్టిన వెంటనే పాలిచ్చేలాగా ఫస్ట్ వాళ్ళకి అవగాహన ఉంటే, సో మెయిన్ అది నేర్చుకోవడానికే ఒకటి రెండు రోజులు అయిపోతుంది.
ఎగ్జాక్ట్లీ
సో ఆ తర్వాత బేబీ బరువు తగ్గింది, జాండీస్ వచ్చింది అని బాధపడే కన్నా ముందుగానే అవగాహన ఉంటే
ప్రిపేర్ అవుతూ ఉండాలి దానికి ఒక మదర్గా.
మదర్గా నెక్స్ట్ మన ఆఫ్టర్ డెలివరీతో it's not the end of the journey, it's the beginning of the journey కాబట్టి సో అప్పటి నుంచి వాళ్ళు ముందు నుంచి ప్రిపేర్గా ఉంటే ఈ కాంప్లికేషన్స్ అన్నీ అవాయిడ్ చేసుకోవచ్చు.
yes, డెఫినెట్గా మ్యామ్, మదర్ బ్రెస్ట్ ఫీడింగ్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన పొజిషన్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటూ ఉంటారు, దాన్ని వింటాం కానీ ఇంత ఇంపార్టెంట్ అని తెలీదు. Thank you for the information. Thank you ma'am.
Thank you అండి, నమస్తే.